హాయ్ ఫ్రెండ్స్, ఇంక పొద్దున్నే అయితే గిన చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్నే అయితే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఆవులకైతే పొయ్యి అయితే కడుగుదాం అనుకున్నాము. ఇంకా 9 గంటలకైతే ఆవులు ఇడాలి కాబట్టి కొంచెం పొద్దున్నే దాంట్లోకి చల్లగా ఉంటుందనేసి పొద్దున్నే కడిగెత్తున్నాం అనమాట. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని ఆవుల పనులు కూడా చూసుకోవాలి కాబట్టి దీంట్లోకి మేత అయితే సప్పు అయితే కొట్టేసినాం అనమాట ఈరోజు. ఇంకా మన తోటలో అయితే గిన టమోటాలు ఈ మధ్య అయితే తోటంతా మొత్తం విడిచిపెట్టేసినాం అనమాట. జ్యూస్కి అయితే తెంపుకొని పోయినారు. ఇంకా మిగతా టమోటాలు అన్నీ మొత్తం అట్లే అయితే ఉన్నాయి. ఇంకా దాంట్లోకైతే గిన కొన్ని కొన్ని ఊర్లో కూడా తెంపుకొని పోయినారనమాట. ఇంకా కావాల్సినవి ఇంకా కొంచెం మాగిపోయినవి అయితే గిన ఆవులు మామూలుగా గొర్రెలు ఇట్లయితే మేపుకుంటున్నారు. మన ఆవులు కూడా ఇచ్చినామన్నమాట. ఇంకా మేక పిల్ల అయితే చాలా చిన్నది, దీనికైతే కొంచెం సప్పు అయితే తెచ్చేసినాను ఈరోజు, బాగా మేస్తుందనేసి. ఇంకా దీనికైతే ఒక 2 నెలలు అయితే ఉంటుందన్నమాట. చిన్న మేక పిల్ల బన్నిగానికైతే చాలా ఇష్టం అనమాట. పొద్దున్నే అయితే దాన్ని ఇచ్చి ఇంటి ముందర అంతా బాగా పాలు అరిగేకి బాగా అయితే పారాడిస్తూ ఉంటాడు పొద్దున్నే సాయంత్రము. వాడికైతే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడైతే కొరుకుతుంది అనేసి దాన్ని పైప్ అయితే తీసుకున్నాడు దాన్ని కొట్టేకి. ఇంకా అట్లా కొట్టకూడదంటే ఇంకా కింద అయితే పడేసినాడు అనమాట. ఇంకా కర్బూజకాయలు అయితే కాతకైతే వచ్చేసినాయి. ఇంకా 10 రోజుల 20 రోజుల్లో తెంపుతాను అనమాట. ఇంకా నేనైతే మన తోట ఎట్లుంది కర్బూజ తోట అనేది నేనైతే వీడియో రూపంలో తెలియజేద్దాం అనుకున్నాను. ఈ మధ్య కుదరలేదనమాట. నేను నెల రోజుల నుంచి సరిగ్గా వీడియోలు కూడా పెట్టలేదనమాట. ఇంకా డైలీ అయితే షేర్ చేసుకునేదాన్ని. ఇంక ఈ మధ్య 2 రోజులకి 3 రోజులకి షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా కర్బూజ తోట అయితే కర్బూజకాయలు ఇంత సైజ్ అయితే వచ్చేసినాయి. ఇంకా మనమైతే మందులు కొడుతూ ఉంటాము. ఇంకా మందులు కొట్టే మిషన్ అయితే కనపడుతుంది కదా. ఇంకా తోటలో అయితే గిన చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేచినప్పుడు అయితే చిలుకలు గువ్వలు అరిచేదైతే చాలా నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా కర్బూజకాయలు అయితే గిన ఒకటైతే తెంపుకొని చూసినాం అనమాట. బాగా స్వీట్ అయితే బాగున్నాయి. ఇంకా ఈ మధ్య అయితే గిన సైజు కూడా కొంచెం బాగానే వచ్చేసినాయి. నేను ముందు వీడియో పెట్టినప్పుడు అయితే గిన కర్బూజకాయలు అయితే చాలా చిన్నవైతే ఉండింది. పెట్టినప్పుడు విత్తనాలు పెట్టినప్పుడు నేనైతే తక్కువ తక్కువగా 1 మినిట్ అట్లయితే షేర్ చేసుకున్నాను. ఇంకా అసలు వీడియో అయితే పెట్టలేదనమాట. ఇంకా తోట అయితే బాగా పెద్దగా అయితే అయిపోయింది. దాంట్లోకి ఇప్పుడు మందులు కొడతారు కాబట్టి దాంట్లోకైతే పక్కన ఇంటికి కావాల్సిన విత్తనాలు అయితే పెట్టుకుందాం అనుకున్నాను, డ్రిప్ వైర్ అయితే వేసి. ఇంకా దాంట్లోకైతే మందులు కొడుతూ ఉంటారు కాబట్టి మనమైతే ఆర్గానిక్ లాగా పెంచుకుందాం అనుకుంటే ఏమి
నీళ్ళు.
ఇలా
నానమ్మ.
ఆర్గానిక్ లాగా పెంచుకుందాం అనుకుంటే బన్నీగాడు వచ్చినాడు కాబట్టి వంత అయితే కొంచెం మాట్లాడుతున్నాను, ఇంకా డిస్టర్బెన్స్ అయితే ఏమనుకోకండి. ఇంకా తోటలో అయితే గిన చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి నేనైతే కొన్ని కొన్ని సార్లలో అయితే గిన సాలు దోలిచ్చేసి కొంచెము తరకారీ అయితే పండించుకుందాం అనుకున్నాము. కానీ తరకారీ అయితే గిన నేను కొన్ని కొన్ని ఆకుకూరలు అయితే పోసుకున్నాను. మామూలుగా టబ్బులో అయితే పోసినా కాబట్టి మెంతాకు ఇట్లయితే పోసినాను అనమాట. ఆ మెంతాకు అయితే బాగానే వచ్చేసింది కాబట్టి ఈ మధ్య ప్రతిసారి నీళ్ళు దాంట్లో ఎక్కువ చిలకరిస్తే గిన ఆకైతే మర్చుకొని కిందకు పడిపోతుంది అనమాట. అందుకనేసి ఇట్లా పైప్ అయితే కరెంట్ వచ్చినప్పుడల్లా పోతూ ఉంటాయి కాబట్టి బాగా ఆకుకూరలు అయితే పెద్దగా అవుతాయి అనుకుంటున్నాను. ఇంకా క్యారెట్, బీట్రూట్ ఇట్లా అయితే పెంచుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఆర్గానిక్ అయితే ఎట్లా పెంచుతానో ఏమి అనేది నేను మళ్ళీ ఆ వీడియోలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి తోటలో అయితే బాగా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనకి ఇంటికి కావాల్సిన ఆకుకూరలు అయితే ఇప్పుడుండే వాతావరణం బట్టి ఇంట్లో పెంచుకొని తినడమే చాలా మంచిదైతే అనుకుంటున్నాను. ఇంకా టమోటా, వంకాయ ఇట్లయితే మనం మందులు కొట్టకుండా మన ఇంటికాడే పెంచుకుంటాం అనమాట. ఇంకా ఈసారి అయితే గిన ఆకుకూరలు మొత్తం అయితే అన్నీ పెడదాం అనుకున్నాను. ఇప్పుడు కర్బూజాకి అంతా కొంచెం అయితే పక్కన ఇచ్చినారు కాబట్టి అంతా కర్బూజా అయితే పెట్టేసినారు కొడతల్లో. ఇంకా ఆ మందే దీనికి తగులుతుందనేసి నేనైతే వేయలేదు. ఇంకా కర్బూజా 10 రోజులకైతే గిన కటింగ్ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ పేపర్లోనే మళ్ళీ మొక్కజొన్న అట్లయితే పెట్టేసుకుంటాం అనమాట. ఇంక ఈ సంవత్సరం అయితే మడి దున్నేకి ఇంకా కర్బూజ చెట్లు అయితే గిన టెంకాయ పట్లు అయితే కిందికి అయితే పడిపోతూ ఉంటాయన్నమాట. ఇంక ఇవైతే సైజు రావాలి కాబట్టి దాంట్లో అయితే పక్కకు వేసుకుంటూ టెంకాయలు అయితే ఏరుకుంటూ కొంచెం పని అయితే ఉంటుంది కాబట్టి ఈ మధ్య వీడియో అయితే 2 రోజులకి 3 రోజులకి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా డైలీ అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా అగ్రికల్చర్ మేము తోటలో ఏమేమి పనులు చేస్తూ ఉంటాం అనేది షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎక్కడ? దా. ఎక్కడ? ఏంటివి? ఏంటివి?